Hi friends, welcome back to Anu Story World. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ వేమూరు సుబ్రహ్మణ్యం గారు రాసిన ప్రసన్నాంజనేయం అనే కథ. అనగా అనగా ఒక చిన్న పల్లెలో ఒక బీద కుటుంబం ఉండేది. వారి జీవనం తోలుబొమ్మలు ఆడించడం. దాంతో వచ్చే ఆదాయంతోటే ఆ కుటుంబం అంతా జీవించాలి. ఆ కుటుంబంలో ఇద్దరు దంపతులు, ఇద్దరు ముసలివాళ్ళు, నలుగురు పిల్లలు ఉండేవాళ్ళు. పది రోజులకు ఒక ఊరు వెళ్ళి తోలుబొమ్మలను ఆడిస్తే గాని అందరికీ తిండి కూడా ఉండేది కాదు. ఒకసారి ఈ కుటుంబం బొమ్మలు, ఇతర సామాన్లు సంచులు కట్టి తోలుబొమ్మలు ఆడించడానికి ఒక గ్రామానికి బయలుదేరింది. సామాన్లు సంచులు మోస్తూ మోస్తూ పిల్లలతో సహా ప్రయాణం సాగించడంలో వాళ్ళు ఊరి పొలిమేర చేరేసరికి రాత్రి జాము పొద్దు పోయింది. అక్కడ ఒక చెరువు, దాని పక్కన ఒక పెద్ద ఊడల మర్రి చెట్టు కనిపించేసరికి మూటలు విప్పి అందరూ భోజనాలు చేసి చెరువు నీళ్లు తాగి హాయిగా నిద్రపోయారు. అర్ధరాత్రి వేళ అలికిడికి వాళ్ళు మేల్కొన్నారు. సమీపంలోనే ఇళ్లు కనిపించాయి. ఆ ఇళ్ల దిక్కు నుంచి కొందరు మనుషులొచ్చి తోలుబొమ్మల వాళ్ళని ఆట చూపమని కోరారు. అయ్యయ్యో, పందిరి వేయాలి, దీపాలు పెట్టాలి, దివిటీలు వెలిగించాలి, తెరలు కట్టాలి. ఈ అర్ధరాత్రి వేళ ఇవన్నీ ఎలా సాధ్యపడతాయి? ఆట ఆడించలేమయ్యా అన్నారు తోలుబొమ్మల వాళ్ళు. మీకు కావలసిన సదుపాయాలన్నీ మేం చేస్తాం, మీరు ఈ రాత్రి ఆట ఆడించాల్సిందే అన్నారు వచ్చిన వాళ్ళు. అన్నట్టే వాళ్ళు క్షణంలో అన్ని ఏర్పాట్లు చేశారు. పందిరి తయారైంది. దాంతో తోలుబొమ్మలాట ఆరంభమైంది. ఎవరికి తోచిన డబ్బులు వారు వేయడానికి ముసల్ది ప్రేక్షకుల దగ్గర ఒక గుడ్డ పరిచింది. పాటలు పాడుతున్నారు, డప్పులు వాయిస్తున్నారు, కేకలు పెడుతున్నారు, తోలుబొమ్మలు ఆడుతున్నాయి. దృశ్యం రావణాసురుడి లంకాపట్టణంలో రావణుడి కొలువు కూటం. రాక్షసులు అల్లరి చేస్తున్నారు, రాక్షసకాంతలు నృత్యాలు చేస్తున్నారు. ప్రేక్షకులు ఉత్సాహంగా నాటకం చూస్తూ సంతోషంతో కేకలు పెడుతున్నారు. రావణుడి కొలువు కూటం దృశ్యం అయిపోయింది. తెర మీదికి లంకిణి వచ్చింది. లంకిణిని చంపడానికి ఆంజనేయుడు వచ్చాడు. ఆంజనేయుడి ఆర్భాటంతోనూ లంకిణి పడే పాటలతోనూ ఆ ప్రదేశమంతా దద్దరిల్లిపోయింది. తెర వెనుక కోలాహలం పెరిగింది, కానీ తెర ముందు ప్రేక్షకుల కోలాహలం పూర్తిగా నిలిచిపోయింది. ముసలమ్మ తెర ముందుకు వచ్చి చూసేసరికి మైదానమంతా ఖాళీగా ఉంది. ప్రేక్షకులందరూ మాయమైపోయారు. ముసల్ది పరిచిన గుడ్డ మీద మాత్రం చాలా డబ్బు పడింది. ముసల్ది వెనక్కు తిరిగి వెళ్ళి ఆట ఆపించింది. అప్పుడు తోలుబొమ్మల వాళ్ళు వచ్చి చూస్తే ముందు కనిపించిన ఇళ్ళేవీ లేవు. తమను ఆడమన్న మనుషులు గాని, ఆట చూడడానికి వచ్చిన వాళ్ళు గాని ఒక్కళ్ళు లేరు.
ఇంతసేపు తమ ఆట చూసింది దయ్యాలని, ఆంజనేయుడు తెర మీదికి రాగానే అందరూ పారిపోయారని తోలుబొమ్మల వాళ్ళు గ్రహించారు. ఎందుకైనా మంచిదని వాళ్ళు తెల్లవారిందాకా తెర మీద ఆంజనేయుణ్ణి ఆడిస్తూ కూర్చున్నారు. ఏమైనా వాళ్ళు పడిన శ్రమ వృధా పోలేదు. బోలెడంత డబ్బుతో పాటు చాపలు, దీపాలు మొదలైనవి కూడా లభించాయి. దయ్యాల వల్ల హాని కలగకుండా ఆంజనేయుడు వారిని కాపాడాడు. అదే కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.